హామీలు అమలు చేయలేక కాంగ్రెస్ పార్టీ ముఖం చాటేసిందని మాజీ మంత్రి, సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. సంగారెడ్డి జిల్లా పటాన్‌చెరు మండలం రుద్రారంలో బీఆర్ఎస్ నేతలు ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మెదక్ లోక్‌సభ అభ్యర్థి ప్రచారానికి చెందిన రథాలను ప్రారంభించి మాట్లాడుతూ, రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 125 రోజులైనా రుణమాఫీ చేయలేదన్నారు. నిరుద్యోగ భృతిపై రోజుకో మాట మాట్లాడుతున్నారని అన్నారు. అభయహస్తం, కేసీఆర్ కిట్, వరికి బోనస్ ఇవ్వడం లేదని హరీష్ రావు ఆరోపించారు.
నిరుద్యోగ యువతకు ఏం చెప్పిండ్రు? నిరుద్యోగ యువతకు మేము రాగానే నెలకు 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాము అన్నారు. నేను మొన్న అసెంబ్లీలో పట్టుకొని అడిగిన, ఏమాయ మరి గెలిచిండ్రు, నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారు అని అడిగిన. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు అంటాడు, మేము ఏడా చెప్పలేదు అంటాడు. మేము నిరుద్యోగ భృతి ఇస్తామని ఎలక్షన్లలో గాని మా మేనిఫెస్టోలో గాని మేము ఏడ చెప్పలేదు అని సావు కబురు సల్లగా చెప్పినట్టు నిండు అసెంబ్లీలో అబద్ధాలు చెప్పిండ్రు. రైతులకు ఏం చెప్పిండ్రు మీరు? రైతులకు 5 హామీలు ఇచ్చిండ్రు. మేం గెలవంగానే 15,000 రైతు బంధు అన్నారు, మోసం. మేం గెలవంగానే వడ్లకు మక్కలకు 500 బోనస్ అన్నారు, మోసం. మేం గెలవంగానే వ్యవసాయ కూలీలకు 12,000 అన్నారు, మోసం. మేం గెలవంగానే 2 లక్షల రూపాయలు రుణమాఫీ అన్నారు, మోసం. మేం గెలవంగానే కౌలు రైతులకు 15,000 అన్నారు, మోసం. మేం గెలవంగానే